Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే నిన్న జరిగిన మొలకల చెరువు టమాటా ధరల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక నాటికాయలు ఏదైతే ఇప్పుడు వరకు అయితే కొనుగోలు చేశారో ఇంకా హైబ్రిడ్ అయితే కొనుగోలు చేయలేదు. అవి వచ్చి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఆ టైంలో అయితే కొనుగోలు చేస్తారు. ఇక నాటికాయలు ఇప్పుడు అయితే నేను ఎందుకంటే పోల్చుకుంటే ఈరోజు నాటికాయలు కూడా ధర అయితే పెరిగింది. ఈ నాసిక్లో థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట డెబ్బై నూట ఎనభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ అయితే పలికింది. One hundred rupees to one seventy one eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాసిక్లో రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో నెంబర్ వన్ ఐటాలు టాప్ రేట్లు అన్నీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక నిన్న చూసుకుంటే నాసిక్లో మూడు వందలు టాప్ రేట్ పడితే ఈరోజు నాలుగు వందల వరకు అయితే ఈ నాటికాయలు అయితే కొనుగోలు చేస్తారు. ఇక ఈ హైబ్రిడ్ కాయలు ఎంతవరకు వెళ్ళాయో ఒక తొమ్మిది పది గంటలకు వీడియో పెడతాను. నిన్న చూసుకుంటే ఈ హైబ్రిడ్ కాయలు ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఆరు వందల నుంచి ఎనిమిది యాభై వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే తీసుకున్నారు. ఇక నిన్న మొలకల చెరువు టమాటా ధరలు చూసుకుంటే ఇక నిన్న వీడియో పెట్టలేదనా, ఎందుకంటే వీడియోలు ఎక్కువ అయిపోవడం వల్ల పెట్టలేదు, అందుకే ఈరోజు చెప్తున్నాను. నిన్న చూసుకుంటే రెండు వందల డెబ్బై అయితే రెండు ఐటాలు అయితే పడడం జరిగింది. ఇరవై రెండు కేజీల బాక్స్ కేజీఎన్ మండీలో మంచి క్వాలిటీలు ఉంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే మంచి నెంబర్ వన్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇంకా సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఏమన్నా ఉంటే నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై ఈ రేట్లు అయితే పడ్డాయినా నూరు రూపాయల లోపల అయితే కాయ అయితే లేదు. ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే, ఎక్కడెక్కడో ఒక ఇరవై ముప్పై ఐటాలకు ఒక ఐటము ఎనభై తొంభై ఈ రేట్లు అయితే పడ్డాయి. ఎక్కువ ఆల్మోస్ట్ ఇరవై నూరు రూపాయల నుంచి నూట డెబ్బై నూట ఎనభై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడిన ధరలు ఇవి. ఇక నెంబర్ వన్లు గుజరాత్ కాయలు, ఈ లాంగ్ పోయే కాయలు ఉంటే రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై కూడా ఒక పదహైదు పదహారు ఐటాల వరకు వేశారంట. ఇది సమాచారం. నిన్న కూడా మొలకల చెరువు మార్కెట్ కొంచెం స్పీడ్గానే ఉంది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.